శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ శుభోదయం. నేను మీ రాజేశ్వరి ఆంటీని. మేమందరం కూడా, నేను కటక్లో ఉంటాను, మాదంతా ఒక గ్రూప్ ఉంది గానతరంగిణి అని. మేము అందరం కలిసి పాటల యజ్ఞం అని మొదలుపెట్టి కిందటి సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ఒక్కొక్క పాట లేక అందరం పాడి పెట్టుకున్నాము. అలాగా యజ్ఞం పూర్తయిన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయాక ఆ మొన్నాడు అమ్మవారి ఉత్సవాలు జరుపుకున్నాము. అందరం ఒక చోట చేరి అమ్మవారికి ఆ రోజు బోల్డన్ని పాటలు అవి పాడి ప్రసాదాలు అవి పెట్టి చాలా బాగా పూజ జరిగింది. అయితే అదంతా కూడా మీరు కూడా చూసి ఆనందిస్తారని అనుకుంటూ ఇవాళ అందరం కలిసి పాడిన పాట ఒకటి పెడుతున్నాను. రేపటి నుంచి మాకు ఈ యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరూ పాటలు ఒక్కొక్క పాట పాడి పెడతారు. మీరు అందరూ కూడా తప్పకుండా వాళ్ళ పాటను విని ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఆంటీ.
శక్తివి అన్నపూర్ణవమ్మ, అమ్మలగన్న నీవమ్మ, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. హిమగిరి నందిని విశ్వ వినోదిని నవని పర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మల గన్న అమ్మవు నీవమ్మ, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. త్రికోణ చక్ర స్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్ర స్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. అమ్మల కన్నా అమ్మవు నీవమ్మ, అమ్మ ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి.